వారో కొత్త ఇళ్లు నిర్మించుకుంటున్నారు. ఆ ఇంటి పెద్ద ప్రతిరోజు రాత్రి అక్కడికి వెళ్ళి నిద్రించేవాడు. కానీ ఓ రోజు అలా వెళ్ళిన పెద్దాయన హత్యకు గురయ్యాడు. ఒంటిపై గాయాలున్నాయి. వెండి ఆభరణాలు మాయమయ్యాయి. దోపిడీ దొంగలే ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటారని అంతా భావించారు. పోలీసుల విచారణలో అసలు విషయం తెలిసి అంతా అవాక్కయ్యారు. అయిన వారే అత్యంత క్రూరంగా ఘాతుకానికి తెగించారని పోలీసులు తేల్చారు.
సైదాబాద్లోని విష్ణునగర్లో కాట్రోత్ శివయ్య అనే డెబ్బై ఏళ్ల వృద్ధుడు వికలాంగురాలైన భార్య సుశీలతో నివాసముంటున్నాడు. వీరికి ఇద్దరు కుమార్తెలు కాగా పెద్ద కుమార్తె పద్మ భర్తతో విడిపోయి తల్లిదండ్రులతోనే ఉంటుంది. ప్రస్తుతం విష్ణునగర్లో ఓ ఇంటిని నిర్మించుకుంటూ సమీపంలో అద్దెకు ఉంటున్నారు. అదే ప్రాంతంలో శివయ్య భార్య సుశీల అన్న కుమార్తె నెనావత్ మంగ నివాసముంటోంది. ఈమె భర్త కొన్నేళ్ల క్రితం చనిపోయాడు. అయితే ఇటీవల మంగకు పరిచయమున్న వెంకటేష్ అనే మేస్త్రితో ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు శివయ్య కుటుంబం పది లక్షలకు ఒప్పందం కుదుర్చుకుంది. ఎనిమిదిన్నర లక్షలు మేస్త్రికి ఇచ్చారు. కానీ అతను ఇంటి నిర్మాణం పూర్తి చేయకుండానే మధ్యలోనే వదిలేసి మోసం చేశాడు. ఇదే విషయంలో నీవల్లే తాము నష్టపోయామంటూ శివయ్యతో పాటు అతని కుటుంబీకులు తరచూ మంగతో గొడవ పడేవారు. పైగా మంగకు మేస్త్రితో వివాహేతర సంబంధం ఉందంటూ తిడుతూ ఉండేవారు. ఈ నెల పద్నాలుగున మంగ తన ఇంట్లో రొట్టెలు చేస్తుండగా పొగ పక్కనే ఉన్న తమ ఇంట్లోకి వస్తుందని శివయ్య కుటుంబం ఆమెను తిట్టింది. మరోవైపు మేస్త్రి దగ్గర పనిచేసే వంశీ అనే వ్యక్తికి మంగ తన పేరుపై ఈఎంఐలో ద్విచక్ర వాహనం ఇప్పించింది. అతను ఈఎంఐలు సమయానికి కట్టకపోవడంతో ఫైనాన్స్ కంపెనీ నుంచి మంగకు ఒత్తిడి పెరిగింది. అదే రోజు శివయ్య కూడా మంగతో ఇంటి నిర్మాణం విషయంలో గొడవ పడ్డాడు. ఓవైపు ఈఎంఐ ఒత్తిడి, మరోవైపు శివయ్య అతని కుటుంబం పడుతున్న గొడవతో మంగ కోపంతో రగిలిపోయింది. రోజు రాత్రి అవగానే శివయ్య కొత్తగా నిర్మిస్తున్న ఇంటి వద్ద కాపలాగా పడుకుని ఉదయాన్నే ఇంటికి వెళ్లేవాడు. ఈ నెల పద్నాలుగున రాత్రి భోజనం చేసి కొత్తింటి దగ్గరకు వెళ్లిన శివయ్య హత్యకు గురయ్యాడు. ఆయన ఒంటిపై ఉండే వెండి ఆభరణాలు చోరీకి గురైనట్లు కుటుంబ సభ్యులు గుర్తించారు. మెడపై, చేతులపై గాయాలు ఉండడంతో అనుమానంతో పోలీసులకు సమాచారం అందించారు. మంగపై అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పద్నాలుగున అర్ధరాత్రి పన్నెండున్నర గంటల తర్వాత నిద్రిస్తున్న శివయ్యను మంగే దిండుతో ఊపిరాడకుండా చేసి తీగతో మెడకు ఉచ్చు బిగించి చంపేసినట్లు ఒప్పుకుంది. విచారణను తప్పుదోవ పట్టించేందుకు మృతుడి ఒంటిపై ఉన్న ముప్పై తులాలకు పైగా వెండి ఆభరణాలు తీసుకెళ్లింది.
రాత్రి పన్నెండున్నర గంటలకి పోయి ఆ ముసలాయన పడుకుని ఉన్నాడు. పన్నెండున్నర తర్వాత ఎవరు లేని సమయాన్ని చూసి పడుకుని ఉంటాము. ఫస్ట్ తన దగ్గర ఉన్న మెత్త, ముసలాయన దగ్గర ఉన్న మెత్తతో ముందు ప్రెస్ చేయడం జరిగింది. తర్వాత అప్పటికి చనిపోయేసరికి పక్కనే ఉన్న వైర్ తీసుకొని ఆ మెడకి గట్టిగా బిగించి చంపడం జరిగింది. ఏ ముసలాయన మీద ఉన్న వెండి వస్తువులు, ఆయనకి వెండి వస్తువులు ఆయనకి వేసుకుంటారు. చేతికి కడియాలు, మొలతాడు, సిల్వర్ మొలతాడు, అదేవిధంగా ఒక దండ కడియం. ఈ దండ కడియం తప్ప చేతి కడియాలు, తర్వాత మొలతాడు, ఈ రెండు కూడా ఆమె తీసుకుపోవడం జరిగింది. ఎందుకనంటే డైవర్ట్ చేయడానికి, ఈ అంటే ఆమె మీద డౌట్ రాకుండా ఉండడానికి ఇది తీసుకుపోవడం జరిగింది. ఇది సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా ఆమె దగ్గర నుంచి ఆమె ఇంటిలోనే దాచిపెట్టడం జరిగింది.
శివయ్య కుటుంబం ఆరోపిస్తున్నట్లు మేస్త్రి వెంకటేష్కు మంగకు మధ్య వివాహేతర సంబంధం నిజమేనని పోలీసులు తేల్చారు. అతన్ని కూడా అదుపులోకి తీసుకుని హత్యలో మేస్త్రి పాత్ర ఏమీ లేదని తెలిసాక వదిలేశారు. మంగ ఇంట్లో బియ్యం డబ్బాలో దాచిపెట్టిన వెండి వస్తువులను స్వాధీనం చేసుకుని నిందితురాలిని రిమాండ్కు తరలించారు.